మీకు ఒత్తిడి వచ్చిందా అని కాదు, నాకు ఎవరి దగ్గర నుంచి ఒత్తిడి వచ్చింది అని మీరు భావిస్తున్నారు.
సార్, రాజ్ కసిరెడ్డి కర్త కర్మక్రియ అని చెప్పారు
ఆయన ముందు జవాబు చెప్పండి.
సార్, అంటే జనరల్గా మీరు ఆ పార్టీ నుంచి బయటకు వచ్చి ఉన్నారు కదా సార్. సో మీరు గతంలో ఐదు సంవత్సరాలు అక్కడ ఉన్నప్పుడు ఈ ఎపిసోడ్ గురించి మాట్లాడలేదు, బయటికి రాగానే ఈ ఎపిసోడ్ గురించి చర్చ వచ్చింది. మీరే రాజ్ కసిరెడ్డి కర్త కర్మ క్రియ అన్నారు కాబట్టి, సో ఈ రాజ్ కసిరెడ్డి వెనక కొంతమంది పెద్దలు ఉంటారు కాబట్టి ఏమన్నా ఒత్తిడి వచ్చిందా అనే యాంగిల్ సార్, అంటే ఆ పార్టీ నుంచి ఏమైనా?
ఐదు సంవత్సరాల పాటు మీరున్నారు, అతనితో కలిసి ఉన్నారు, అప్పుడు మాట్లాడలేదని అంటే అప్పుడు మీరు అడగలా, నేను జవాబు చెప్పలా. నెక్స్ట్,
సార్. రాజ్ కసిరెడ్డి కర్త కర్మక్రియ అని చెప్పారు. ఆయన ఒక్కడి వల్ల అది సాధ్యం అవుతుందా? ఆయన వెనకుండి నడిపించే వాళ్ళు ఎవరు? మిమ్మల్ని ఏమైనా సిట్లో అడిగారా?
నీకు తెలుసు రాజ్ కసి రాజ్ కసిరెడ్డి వెనక ఎవరైనా వ్యక్తులు ఉన్నట్టు మీకు కానీ తెలిస్తే నాకు చెప్తే నేను కూడా సంతోషిస్తాను.
మీరేమైనా చెప్పారా? మిమ్మల్ని సిట్టు విచారణ సందర్భంగా అలాంటి ప్రశ్న ఏమైనా అడిగారా? మీరు ఏమైనా సమాధానం చెప్పారా?
అడిగారు, రాజ్ కసిరెడ్డి ఒక సాధారణమైనటువంటి వ్యక్తి, ఆ అథారిటీ అతనికి ఎవరిచ్చారు అన్నటువంటి విషయం సిట్టు నన్ను అడగడం జరిగింది.
ఎవరు?
నాకు తెలియదు అన్నటువంటి విషయం చెప్పాను.
సార్, రాజకేశ్
సార్, ఈ కుంభకోణంలో ఎన్ని
రాజకీయాల నుంచి
రెడ్డి మిమ్మల్ని మోసం రాజకేశ్ రెడ్డి మిమ్మల్ని మోసం చేశారు, నేను మోసపోయాను ఇలా అన్నారు కదా.
నన్ను మోసం చేయలే, పార్టీని మోసం చేశాడు, ప్రజలను మోసం చేశాడు. నాకు వ్యక్తిగతంగా అతను చేసినటువంటి మోసం ఏమీ లేదు.
సార్ మీరేం రాజకీయాలకి
సార్ ఈ సార్ ఈ
దూరం
గుడ్
కుంభకోణంలో మొత్తం ఎన్ని వేల
అంటున్నారు బీజేపీ
బై చెప్పాను అంటున్నారు.
కోట్లు చేతులు మారింది సార్?
ఎంపీ గారు.
మొత్తం ఈ కుంభకోణంలో మద్యం మాఫియాలో ఎన్ని వేల కోట్లు అవినీతి జరిగింది సార్?
ఆ కుంభకోణం గురించి మీరు ఏదన్నా నాకు చెప్తే నేను కూడా సంతోషిస్తా. మీరు చెప్తున్నారు కదా కుంభకోణం,
సార్, మీరు అంటే గవర్నమెంట్లో మీరు కీలకంగా ఉన్నారు సార్, గవర్నమెంట్లో మీరు కీలకంగా ఉన్నారు కదా
ఈ ఈ ప్రశ్న రాజ్ కసిరెడ్డిని వేయాలి. మీరు ఆయన్ని సమ ఆయన దగ్గర సమాధానం తీసుకొని నాకు కూడా చెప్పండి.
సార్, రాజకీయాలకు
పార్టీని ప్రజల్ని
అంటే కాదు సార్, అప్పట్లో
దూరంగా ఉంటా అంటున్నారు బీజేపీ
మోసం చేసినప్పుడు
ప్రభుత్వ పెద్దల
ఎంపీ గారు.
పార్టీ దృష్టికి తీసుకెళ్లారా సార్?
సహ
పార్టీని ప్రజల్ని మోసం చేస్తున్నాడని తెలిసినప్పుడు పార్టీ దృష్టికి కానీ లేదా ముఖ్యమైన నాయకుల దృష్టికి కానీ తీసుకెళ్లారా ఆ ప్రశ్న?
పార్టీలో అందరికీ అతను మోసం చేశాడని ఈరోజు తెలుసు. మీకు ఎలా తెలిసింది? ప్రజలందరికీ తెలుసు. మీకు ఎలా తెలిసిందో పార్టీలో అందరికీ కూడా అలాగే తెలుసు.
అప్పట్లో ప్రభుత్వ పెద్దల సహకారం, వాళ్ళ సపోర్ట్ లేకుండా ఇంత పెద్ద నెట్వర్క్ నడిపించడం సాధ్యమవుతుందా రాజశేఖర రెడ్డి?
మీరు అడిగిన క్వశ్చనే మళ్ళీ అడుగుతున్నారు.
దానికి
మీరు అది నాకు తెలియదని నేను చెప్పాను. మీకేదన్నా తెలిస్తే, ఎవరు అథారిటీ ఇచ్చారని మీకేదన్నా తెలిస్తే నాకు కూడా చెప్పండి, సంతోషిస్తాను.
సార్ మీరేమో
అంటే మీరు కూడా అప్పట్లో కీలకంగా ఉన్నారు కదా, మీకు తెలిసే అవకాశం ఉంటుందని అడుగుతున్నాను.
బిగ్ బాస్ అని ఒక ప్రచారం జరుగుతుంది సార్, ఎవరు ఆ బిగ్ బాస్ సార్?
అంటే మీరే చెప్పారు రాజకేశ్ రెడ్డిని పరిచయం చేశాను, అదానికి డబ్బులు వంద కోట్లు అప్పు ఇచ్చానని చెప్పారు కదా.
కీలకంగా పదే పదే మిత్రులందరూ కూడా, పాత్రికేయ మిత్రులు, ఒక్క విషయాన్ని చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నా. పదే పదే యూట్యూబ్ ఛానల్స్లో కానీ శాటిలైట్ ఛానల్స్లో కానీ Saireddy number two, Saireddy number two అని నన్ను చెప్పి చెప్తున్నారు పార్టీలో. నేను ఒక్కటే చెప్తా ఉన్నా, ప్రాంతీయ పార్టీలో నెంబర్ టూ అనే స్థానమే ఉండదు. అప్పట్లో మా అధ్యక్షులు, మా పాత పార్టీ అధ్యక్షులు కూడా స్వయంగా చెప్పారు, ఒకటి నుంచి వంద వరకు ఏ ఎవరు ఉండరు, నూట ఒకటి నుంచే ఉంటుంది.
ప్రాంతీయ పార్టీలో ఎలా ఎవరైనా కూడా నేను నెంబర్ టూ అనేది కానీ భావిస్తే అది అంతా మిథ్య మాత్రమే. రెండవది, మీరు చెప్పినట్టుగా అధికారంలో లేనప్పుడు రెండు వేల పద్నాలుగు నవంబర్ నుంచి రెండు వేల పంతొమ్మిది అధికారంలోకి వచ్చేంత వరకు మే ఇరవై ఎనిమిదవ తారీఖు వరకు ఎస్ పార్టీని సింగిల్ హ్యాండెడ్గా నేనే మోసా. జగన్ గారికి నేరుగా ఆయన ఆదేశాలను తీసుకొని నేను, జగన్ గారు, ప్రశాంత్ కిషోర్ ముగ్గురు ప్లాన్ చేసి మిగతా అందరి నాయకుల్ని కలుపుకొని పార్టీని ముందుకు నడిపించాం. నేను అప్పుడు కూడా నెంబర్ టూగా భావించలే. ఆ తరువాత కాలక్రమేణా అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక ఆరు నెలలకి ఈ నెంబర్ టూ అని అనేటటువంటిది మిథ్యా అని అనేటటువంటిది నేను కూడా గమనించా. ఈ యొక్క కోటరీ నేను గతంలో ఏదైతే చెప్పానో ఈ కోటరీ సభ్యులందరూ కూడా నా మీద తినగ తినగవేము తీయనుండు అని అనేటటువంటి సామెత నాకు గుర్తొస్తూ ఉంది. మా యొక్క నాయకుడికి, అప్పట్లో నాయకుడికి చెప్పి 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 సాయిరెడ్డి ఒక వెన్నుపోటుదారుడవుతాడు, ఏ రోజైనా మీకు మీ యొక్క స్థానానికి ఆయన స్థానభ్రంశం చేస్తాడు అన్నటువంటిది ఆయనకి చెప్పి, నేనేదో కొన్ని వేల కోట్ల రూపాయలు దోచేశాను అన్నటువంటి అపవాదనంతా నా మీద మోపి ఈ యొక్క కోటరి ఆయన మనసును మార్చి నన్ను రెండవ స్థానం నుంచి, మీరు అనుకునే రెండవ స్థానం నుంచి స్లోగా తగ్గించుకుంటా నా పద నాకు ఇచ్చిన పదవులన్నింటినీ కట్ చేసుకుంటా వచ్చి నన్ను రెండు వేల స్థానంలో రెండు వేల స్థానంలో నిలబెట్టింది. చాలా అవమానాలు పాలయ్యా. ఈ కోటరి మరొక్కసారి చెప్తా ఉన్నా, ఈ అవమాన భారం తాళలేక, ఈ కోటరి యొక్క వేధింపులు తాళలేక, మా యొక్క నాకు అప్పట్లో నా నాయకుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారి మనసులో స్థానం లేదని గ్రహించి వేదన చెంది నేను పార్టీ వీడడం జరిగిందే తప్ప వేరే ఏ కారణం కాదు. మరొక్కసారి చెప్తా ఉన్నాను, మీరు ఈ రోజు కూడా ఈ యొక్క యూట్యూబ్ ఛానల్స్లో పార్టీలో నెంబర్ టూగా ఉన్నటువంటి వ్యక్తి విడిపోయాడు, పార్టీలో నెంబర్ టూగా ఉన్నటువంటి వ్యక్తి విశ్వాసఘాతకానికి పాల్పడ్డాడు, పార్టీలో నెంబర్ టూగా ఉన్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారిని మోసం చేసి వెళ్ళిపోయాడు అని పదే పదే చాలా న్యూస్ ఛానల్స్లో మా వాళ్లే కొన్ని రాయిస్తూ ఉన్నారు, మీరు కొన్ని రాస్తూ ఉన్నారు. దాంట్లో కొన్ని పెయిడ్ ఆర్టికల్స్ ఉన్నాయి, కొన్ని మామూలుగా మీరేదో ఆత్మసంతృప్తి కోసం మీరు రాసుకుంటా ఉన్నారు. నేను ఏ అధికారం వచ్చిన ఆరు నెలల్లో నా యొక్క రెండవ స్థానం రెండు వేల స్థానానికి పడిపోయింది. కాబట్టి దయచేసి నేనేదో నెంబర్ టూ స్థానంలో ఉన్నాను ఉన్నాను అన్నటువంటి విషయాన్ని మర్చిపోండి, తిరిగి రాయవద్దు అని మీకు అందరికీ కూడా విన్నవించుకుంటా ఉన్నాను.
బీజేపీ.